ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఆదరణ దక్కించుకున్న వెబ్ సిరీస్లో Squid Game ముందు ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఈ కొరియన్ Web Series ఇప్పటి వరకు 2 సీజన్లు పూర్తి చేసుకుంది. చివరిదైన మూడో సీజన్ కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొన్ని వారాల క్రితం Squid Game సీజన్ 3 ట్రైలర్ వచ్చింది. మొదటి 2 సీజన్లకు ఏమాత్రం తీసిపోకుండా మూడో సీజన్ ఉండబోతుందని ఆ ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరూ అనుకున్నారు. Survival Games మరింత హింసాత్మకంగా మారబోతున్నాయని, మరింత ఆసక్తికరంగా సీజన్ 3 ఉంటుందనే నమ్మకంతో ఎప్పుడు ఎప్పుడు చూస్తామా అని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. Most awaited Squid Game season 3 streaming డేట్ను Netflix అధికారికంగా ప్రకటించింది. జూన్ 27, 2025 నుంచి సీజన్ 3 స్ట్రీమింగ్ కాబోతుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్తో పాటు కొన్ని పోస్టర్స్ కారణంగా అంచనాలు పెరుగుతూ వచ్చాయి. మొదటి 2 సీజన్లకు కొనసాగింపుగా ఈ సీజన్ కథ ఉంటుంది. అంతేకాకుండా ఈ సీజన్తో కథ ముగుస్తుందని కూడా అధికారికంగా ప్రకటన వచ్చింది. The final season అంటూ Squid Game సీజన్ 3ని Netflix అధికారికంగా పేర్కొనడంతో మొదటి 2 సీజన్లు చూసిన ప్రతి ఒక్కరూ మూడో సీజన్ను చూడాలి అనుకుంటున్నారు. అంతేకాకుండా మొదటి 2 సీజన్లలో ఏ ఒక్క సీజన్ చూసిన వారు అయినా సీజన్ 3 చూసేందుకు ఆసక్తిగా ఉన్నారు. మొదటి సీజన్ 2021 సెప్టెంబర్ 17న Netflix స్ట్రీమింగ్ చేసింది. మొదట కొరియన్ భాషలో వచ్చిన ఈ Web Series ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయిలో పదుల సంఖ్య భాషల్లో స్ట్రీమింగ్ అవుతూ వచ్చింది. ఇండియాలోనూ పలు భాషల్లో స్ట్రీమింగ్ అయింది. మీడియాలో ఈ వెబ్ సిరీస్కి వచ్చిన పబ్లిసిటీ నేపథ్యంలో ఇండియాలోనూ చాలామంది ఈ వెబ్ సిరీస్కి ఫ్యాన్స్ అయ్యారు. అందుకే తెలుగు ప్రేక్షకులకు ఇతర సౌత్ ఇండియన్ ప్రేక్షకులు ఈ వెబ్ సిరీస్ను అందించాలనే ఉద్దేశంతో సీజన్ 2ను తెలుగులో అనువదించి అందించారు. ఈ కొరియన్ వెబ్ సిరీస్కి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ Web Series మొత్తం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు ప్రాణాంతకమైన ఆటను ఆడి డబ్బులు గెలుచుకోవడం అనే కథ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ సిరీస్ టైటిల్ కొరియన్ పిల్లల ఆట అయిన ఓజింజియో అంటే Squid Game నుంచి తీసుకున్నారు. Netflix లో యొక్క అత్యధికంగా వీక్షించబడిన సిరీస్గా ఇది నిలిచింది. అంతేకాకుండా 6 ప్రైమ్ టైమ్ ఎమ్మీ అవార్డులు, ఒక గోల్డెన్ గ్లోబ్తో సహా అనేక అవార్డులను, ప్రశంసలను అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా Netflix ఖాతాదారులను అత్యధికంగా పెంచడంలో ఈ సిరీస్ కీలక పాత్ర పోషించిందని మార్కెట్ వర్గాల వారు అంటూ ఉంటారు. ఇలాంటి Web Series చివరి సీజన్ ఇదే కావడంతో అభిమానులు సైతం ఒకింత నిరుత్సాహంను వ్యక్తం చేస్తున్నారు. మూడో సీజన్కి ఎలాంటి ఫలితం దక్కుతుంది అనేది జూన్ 27తో తేలిపోనుంది. తెలుగులోనూ అదే సమయంలో స్ట్రీమింగ్ అవుతుందా అనేది చూడాలి.